ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. raama raajyam TV ప్రేక్షకులకు, సిబ్బందికి అందరికీ స్వాగతం. శ్రీరామచంద్రశ్రితపారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాముఖాంభోరుహ చంచరీకః నిరంతరం మంగళమాతనోతు. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. ఆంజనేయ స్వామి సీతమ్మ వారిని జాడ కనుక్కోవడం కోసమని బయలుదేరాడు. లంకా నగరాన్ని చేరాడు. లంకంతా గాలించాడు. ఇంకెక్కడా అమ్మ కనిపించకపోయేసరికి అమ్మను ప్రార్థించాడు. ఆ తర్వాత అశోకవనం కనిపించింది. అమ్మ దయ ఉంటే అలా అశోకవనం కనిపించింది. వెంటనే ఈ వనాన్ని ఒక్కటి నేను దర్శించలేదు, వెతకలేదు వనములో అని అనుకొని అటువైపు వెళ్ళాడు. అక్కడ ఒక శింష్పా వృక్షం పైన కూర్చొని ఉన్నాడు. ఏ వృక్షము పైన ఆంజనేయ స్వామి కూర్చొని ఉన్నాడో చిన్న రూపంలో కూర్చొని ఉన్నాడండి. ఆ చెట్ల చాటున కూర్చొని ఉన్నాడు. అదే వృక్షము కింద అమ్మ కూర్చొని ఉంది. దీనురాలై ఉంది. రామనామాన్ని ధ్యానం చేస్తూ ఉన్నది. చూచాడు హనుమత్ స్వామి, సంతోషించాడు. మళ్ళీ అమ్మేనా కాదా అని సందేహించలేదు. ఆ తేజస్సు, రామనామముతో ధ్యానము చేస్తూ ఉన్నటువంటి ఆ తల్లి యొక్క దివ్య తేజస్సును చూశాడు. వడలిపోయి ఉన్నటువంటి ముఖమును చూచాడు. మలినమైనటువంటి వస్త్రాన్ని చూచాడు. అమ్మను ఋష్యముఖ పర్వతంపై ఒకసారి ఒక నగల మూట పడింది. అదే వస్త్రం ఏ మూటనైతే అక్కడ కట్టబడి మూటగా పడవేసిందో అదే వస్త్రము ధరించి ఉంది అమ్మ అనుకున్నాడు. అమ్మ సాక్షాత్తు సీతమ్మవారే ఈ అమ్మ అని అనుకున్నాడు. చూస్తూ ఉన్నాడు. ఆ ఆభరణములన్నీ గుర్తుకు తెచ్చుకుంటున్నాడు. అక్కడ వేసినటువంటి దానివలన అమ్మ ఆనవాళ్ళను గుర్తుపట్టాడు. దీనావస్థయై ఆ శింశుప వృక్షము క్రింద కూర్చొని ఉన్నది తల్లి. ఆ సమయంలో రావణాసురుడు వస్తూ ఉన్నాడు. రావణాసురుడు నిద్ర మేల్కొన్న వెంటనే సీతమ్మవారి దగ్గరికి రావడం, మభ్యపెట్టడం, భయపెట్టడం వచ్చాడు. ఆంజనేయ స్వామి చూస్తూ ఉన్నాడు జరుగుతున్నటువంటి సంఘటనని. మంది మార్బలంతో, వంది మాగదులతో జయ జయ ధ్వానాలు చేస్తూ వచ్చాడు రావణాసురుడు. అమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను వివాహం చేసుకో అంటున్నాడు. అనేక రకాల చిత్రహింసలు పెట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మకు బాధ కలిగించేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. రామచంద్రుడు అంటే ఊరికే జటలు ధరించి అరణ్యంలో తిరిగేవాడు, మానవుడు. నా దగ్గర ఉన్నంత ఐశ్వర్యము, సంపద ముల్లోకాలలో ఎక్కడా లేదు. నీవు నన్ను వివాహం చేసుకుంటే నీవు సుఖపడతావు. ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. అసలు వాడు రావణాసురుడు వస్తూ ఉంటే సీతమ్మ గజగజ వణికిపోయిందండి. వణికిపోయి దగ్గరికి ఎలాగైతే రెండు పాదములు రెండు మోకాళ్ళని దగ్గరికి చేర్చుకొని రెండు చేతులతో కుడి చేత్తో ఎడమ భుజాన్ని, ఎడమ చేత్తో కుడి భుజాన్ని పట్టుకొని ముఖాన్ని దించేసుకొని అసలు వాడికి ఏ ఒక్క అవయవము కనిపించకుండా ఉండునట్లుగా కూర్చొని ఉందండి తల్లి. అటువంటి అమ్మను నానా మాటలు అన్నాడు. కానీ సీతమ్మవారు వణికిపోతూ ఉంది. అయినా సరే వీడు కాముకుడు, వాడితో ఒక మాట మాట్లాడాలంటే వాడికి ఉపదేశం చేయాలనుకుంది. కానీ వాడితో ఏ మాట మాట్లాడినా ఆ స్థితిలో వాడు ఆనందపడిపోతాడు. సీతాదేవి నాతో మాట్లాడింది అనేటటువంటి ఆనందాన్ని పొందుతాడు. అలాంటి ఆనందం వాడికి కలగకూడదు, కానీ ఉపదేశం చేయాలి. ఎలా అని వెంటనే ఆలోచించి అమ్మ అక్కడ ఉన్నటువంటి ఒక గడ్డి పోచను తీసుకొని దానిని కొద్ది దూరం విసిరి పడేసి దాన్ని చూస్తూ మాట్లాడిందండి. తృణమంతరత కృత్వా ప్రత్యువాచ శుచిస్మిత అని ఒక గడ్డి పరకను అలా విసిరి ఆ గడ్డి పోచతో మాట్లాడుతుంది. అనేకమైనటువంటి నీతి వాక్యాలను తెలియజేసింది. అర్థమేమిటి? గడ్డిపోచను విసిరి మాట్లాడుతుంది అంటే నీవు ఈ గడ్డిపోచతో సమానమని రావణాసురుడితో అన్నట్టు, రామచంద్రుడి ముందు నీవు ఈ గడ్డిపోచతో సమానమని ఆ గడ్డిపోచను చూస్తూ చెప్పింది అమ్మ. శ్వేషు దారేషు రమ్యతాం, నీవు బాగుపడాలనుకుంటే నీవు నీ భార్యలతో నీవు క్షేమంగా ఉండు. నీవు నీ భార్యలతో ఎలాగైతే క్షేమంగా ఉండాలని కోరుకుంటావో అదేవిధంగా అందరూ కూడా వాళ్ళ భార్యతో క్షేమంగా ఉండాలనుకుంటారు. అందుకని నీవు మరొకరి భార్యలను కష్టపెట్టకు, అది నీకు మంచిది కాదు. రామచంద్రస్వామితో స్నేహం చేసుకో కావాలంటే. అతడికి నీవు శరణు వేడు అనలేదండి, ఎందుకంటే వాడు అసలే రాక్షసుడు, శరణు వేయడమంటే వేడడు అని స్నేహం చేసుకోమని చెప్పింది. గుణైర్దాస్యముపాగత అని స్నేహం చేసుకుంటే ఆ స్నేహము వల్ల స్నేహితుడి యొక్క గుణాలను తెలుసుకొని తర్వాత ఆ గుణములకు దాసుడై ఉంటాడు అని. అందుకని స్నేహముతో చేసుకుంటే మెల్లిమెల్లగా రామచంద్రుడి యొక్క గుణాలు తెలుసుకొని దాసుడవుతాడన్న ఉద్దేశంతో నీవు రామచంద్రుడితో స్నేహం చేసుకో, మంచివాడిగా మారుతావు, ఇలాంటి దుర్బుద్ధి నీకు తొలగుతుంది అని అనేక విధాలుగా అమ్మ హితబోధ చేసింది. హనుమ అంతా వింటున్నాడు. స్నేహం చేసుకోవడం చాలా గొప్పది కదండి. స్నేహము వలన అనేక పాపాలు కూడా తొలగిపోతాయి. పాపాన్ని వారయతి యోజయతే హితాయ గుహ్యం నిగూహతి గుణాన్ ప్రకటీకరోతి ఆపద్గతంచ నజహాతి దదాతి కాలే అని చెప్తారు కదా. అదేవిధంగా నీవు స్నేహం చేసుకో నాయన రామచంద్ర స్వామితోటి, నీకు ఏ ఆపద సంభవించదు, నీ లంకా నగరం అంతా క్షేమంగా ఉంటుంది అని హితబోధ చేసింది. కానీ రావణాసురుడు వినిపించుకోలేదు.
చాలా కోపోద్రిక్తుడయ్యాడు, బయలుదేరుతున్నాడు. అయితే మనకి ఇక్కడ ఏం కనిపిస్తుందంటే రావణాసురుడు సీతమ్మతో మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా మన మనస్సు మనతో చెప్పే మాటల్లాగా కనిపిస్తాయి. ఏమంటాడంటే రావణాసురుడు సీతమ్మతో, నీవు మానవుడైనటువంటి రామచంద్రుడిని వదిలివేసేయి, అతడు అసలు ఉన్నాడో లేదో తెలియదు, అరణ్యంలో తిరుగుతున్నటువంటి వాడు, నాతో ఉంటే అనేక భోగ భాగ్యాలను నీవు పొందవచ్చు, ముల్లోకాలలో ఉన్న సంపదనంతా కూడా నేను నీ దగ్గర ఉంచుతాను, దాంతో నీ పుట్టింటి వారు కూడా సుఖంగా ఉండవచ్చు, ఇలాంటి ప్రలోభాలను చూపించాడు. అంటే మన మనస్సు ఆనందంగా జీవించు అని చెప్తుంది మనకి, యవ్వనం మళ్ళీ రాదు సుఖించు అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఆనందంలో ఉండు, తర్వాత భగవంతుని ధ్యానించడం అదంతా, కానీ ఇప్పుడైతే ఆనందించు ఆనందించు అని మన మనసు ఎలాగైతే చెప్తూ ఉంటుందో ఆ విధానం మనకు ఆ రావణాసురుని యొక్క బోధ సీతమ్మ వారితో మాట్లాడినటువంటిది కనిపిస్తుంది. కానీ అమ్మ ఏ మాత్రము కూడా వాడికి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. వాడికి చేయవలసినటువంటి హితబోధ చేసింది. రావణాసురుడు చాలా కోపోద్రిక్తుడై అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలందరికీ చెప్పి వెళ్ళాడు, అమ్మని ఎలాగైనా సీతాదేవిని ఎలాగైనా సరే ఆమె నొప్పించండి అని వాళ్ళకి చెప్పి వెళ్ళాడు. వాళ్ళందరూ కూడా సీతమ్మ చుట్టూ చేరారు. రావణాసురుడు భయపెడుతూ ఉన్నారు. ఆ భయంకర ఆకారము కలిగినటువంటి స్త్రీలు, రాక్షస స్త్రీలు వాళ్ళంతా అనేక రకాలుగా భయపెడుతూ ఉంటే సీతమ్మ భయపడిపోతూ ఉంది. ఆ సమయంలో అక్కడే ఉన్నటువంటి త్రిజట అందరినీ వారించింది. మీరు ఆగండి ఆగండి, నాకు ఇప్పుడే ఒక కల, ఒక స్వప్నము, నేను ఒక స్వప్నాన్ని దర్శించాను. ఆ స్వప్నంలో ఏమిటి విశేషం అంటే రామచంద్రస్వామి విచ్చేశాడు, రామచంద్రస్వామి రావణాసురుణ్ణి సంహరించాడు, ఈ లంకా నగరం అంతా కూడా నాశనం అయిపోయింది, రామచంద్రస్వామి అధీనంలోనికి వెళ్ళిపోయింది అని నాకు స్వప్నం ఇప్పుడే వచ్చింది. కనుక మీరందరూ ఆ సీతమ్మ తల్లిని ఇప్పుడు రావణాసురుడు మరణించిన తర్వాత రామచంద్రస్వామి విజయాన్ని సాధించిన తర్వాత అమ్మ సీతమ్మ తల్లి రామచంద్రస్వామి వాళ్ళు చెప్పినట్టు మనం వినాల్సి ఉంటుంది, అప్పుడు మీరే నష్టపోతారు అని చెప్తే అప్పుడు రాక్షస స్త్రీలందరూ భయపడతారు, అమ్మో అలా కల వచ్చిందా అని. కానీ వాళ్ళందరి భయాన్ని చూసి అమ్మ సరే త్రిజట అంటుంది, సరే సీతాదేవి ఎంత గొప్పదనుకున్నారు, ఒక నమస్కారం చేస్తే అంజలి ఘటిస్తే మనలందరినీ కాపాడేటటువంటి తల్లి అని చెప్పిన వెంటనే ఈ అమ్మ సీతమ్మ తల్లి వాళ్ళందరికీ కూడా అభయం ఇచ్చి నేను మిమ్మల్ని ఏమీ అనను అని అభయం ఇచ్చేసిందండి. అటువంటి దయాస్వరూపిణి మన అమ్మ సీతమ్మ తల్లి. ఇదంతా చెట్టుపై కూర్చొని సూక్ష్మ రూపంలో చిన్ని రూపంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి తిలకిస్తూ ఉన్నాడు. కానీ అమ్మ చాలా నిర్వేదానికి గురైంది. ఈ రావణాసురుడు ప్రతిరోజు రావడము, ఇలాంటి మాటలన్నీ మాట్లాడడము, ఇదంతా చూసి చుట్టూ ఉన్న రాక్షస స్త్రీలందరూ నానా రకాలుగా బాధ పెట్టడం మాటలతో, ఇవన్నీ చూసి ఇంకా నేను జీవించి దండగా. రావణాసురుడు ఏం చెప్పాడంటే రెండు మాసముల గడువు ఇచ్చాడు. 2 నెలల గడువు మాత్రం ఇస్తున్నాను, ఆ తర్వాత మాత్రము నీవు ఒప్పుకొని నన్ను వివాహం చేసుకోవాలి, లేనట్లయితే నిన్ను మేము భక్షిస్తాము అని చెప్పి వెళ్ళాడు. చిచి నేను ఇంకా జీవించను అనుకున్నదండి అమ్మ. అనుకొని వెంటనే తన ఒకే జడతో ఉన్నటువంటి తల్లి ఆ జడతో ఆ వృక్షానికే ఆత్మహత్య చేసుకుందామనేటటువంటి ప్రయత్నాన్ని ప్రారంభించింది అమ్మ. తన తనువును చాలించాలనేటటువంటి స్థితిలో ఉంది. ఆంజనేయ స్వామి చూచాడు. వెంటనే చాలా బాధపడ్డాడు. అప్పుడు ఆంజనేయ స్వామి అమ్మతో ఏమన్నాడు అనే విషయాన్ని మళ్ళీ తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ.